నమస్తే అండి, నేను doctor Shivaramakrishna Konda, consultant physician, Virinchi hospitals, Hyderabad. ఇవాళ కొన్ని బేసిక్ టాపిక్స్ గురించి ఇంటర్వ్యూ చేసుకుందామండి. సో మనకు కామన్గా కలిగే అపోహలు, కొన్ని అనుమానాలు, ఇవన్నీ తీర్చుకుందాం. సో కామన్గా మనం ఈ మధ్యలో చూస్తున్నాము, కొబ్బరి బొండాలు మనకు ఎక్కువగా దొరుకుతున్నాయి, కొబ్బరి బొండాలు తాగితే చాలా బెనిఫిట్స్ ఉంటాయని చెప్తుంటారు. అయితే అందరూ తాగచ్చా, దానికి మితి లేకుండా తాగచ్చా, ఎన్ని తాగాలి, ఇవన్నీ ఇలాంటి చాలా ప్రశ్నలు తలెత్తుతాయి. అయితే కొబ్బరి బొండాలు ఆరోగ్యపరంగా చాలా మంచివి. కొబ్బరి బొండాల్లో చాలా పౌష్టికాహారాలు ఉంటాయి. సో దానిలో ఏంటంటే మనకు ముఖ్యంగా ఉండేది పొటాషియం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. సో దానివల్ల కొన్ని బెనిఫిట్స్తో పాటు కొన్ని రిస్క్స్ కూడా ఉంటాయి. కొన్ని హాని కలిగించే పదార్థ హాని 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 కూడా కలగవచ్చు. సో ఎవరికి హాని కలగవచ్చు అంటే కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి. కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఏంటంటే సహజంగానే పొటాషియం మూత్రం ద్వారా వెళ్ళిపోతుంది, బాడీలో ఉన్న పొటాషియం. సో కిడ్నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి పొటాషియం అనేది సరిగా వెళ్ళదు, బాడీలోనే ఉండిపోతుంది. సో కొబ్బరి నీళ్ళు మనం ఎక్కువగా తీసుకుంటే పొటాషియం బాడీలో పెరిగిపోతుంది. దానివల్ల హార్ట్ మీద ప్రభావం చూపించి అరిథమియాస్ అంటారు. హార్ట్ రేట్ సడన్గా ఎక్కువగా కొట్టుకోవడము, తక్కువగా కొట్టుకోవడము, ఓసారి ఆగిపోవడం ఇలాంటివి జరగవచ్చు. సో పొటాషియం అనేది చాలా జాగ్రత్తగా ఇవ్వాలి. కిడ్నీ సమస్య ఉన్న వాళ్ళు వీళ్ళందరూ కూడా ఎటువంటి ఎటువంటి పరిస్థితుల్లో కూడా పర్యవేక్షణ లేకుండా కొబ్బరి నీళ్ళు ఎక్కువ మోతాదులో తీసుకోకూడదు. అయితే ఎన్ని కొబ్బరి బొండాల వరకు తీసుకోవచ్చు రోజుకి? నార్మల్ హెల్తీగా ఉన్న వాళ్ళు మాత్రం రోజుకి రెండు కంటే మించి కొబ్బరి బొండాలు తాగకూడదు. కిడ్నీ ప్రాబ్లం కానీ హార్ట్ ప్రాబ్లం కానీ ఉన్న వాళ్ళు వాళ్ళ పొటాషియం లెవెల్స్ బట్టి, ఒకవేళ పొటాషియం లెవెల్స్ చాలా ఎక్కువగా ఉన్నాయి అని అంటే మాత్రం తీసుకోకపోవడం బెటర్. పొటాషియం లెవెల్స్ నార్మల్గా ఉన్నాయి అంటే రోజు ఒకటి కంటే ఎక్కువ మించి తీసుకోకూడదు. ధన్యవాదాలండి.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a
జనాలకి ఒక పేరు నచ్చిందంటే
దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.